నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు న్యూస్ పేపర్ వార్తలు, వాటిలోని ముఖ్యాంశాలు. ముందుగా ఈనాడు పత్రిక. అణు జలాంతర్గామి నుంచి బాలిస్టిక్ క్షిపణి పరీక్ష. సబ్మెరైన్ నుంచి తొలిసారి ప్రయోగం. అగ్రదేశాల సరసన భారత్. బంగాళాఖాతం నుంచి ప్రయోగించిన బాలిస్టిక్ క్షిపణి. ఈగలు వచ్చేసింది. విభాగాధిపతిగా ఐజీ ఆకే రవికృష్ణ బాధ్యతలు. అమరావతిలో రాష్ట్ర స్థాయి నార్కోటిక్ పోలీస్ స్టేషన్. 5 చోట్లకు ప్రత్యేక కోర్టు. ఫిర్యాదులకు టోల్ ఫ్రీ నెంబర్ 1972. స్మగ్లర్లపై సైబర్ నిఘా, డేటాబేస్ తయారీ, విధి విధానాలపై హోంశాఖ ఉత్తర్వులు. గంజాయి డ్రగ్స్ కట్టడికి ప్రత్యేక టాస్క్ ఫోర్స్. అభ్యంతరకర పోస్టులు పెట్టిన వారిపై చర్యలు తీసుకోవాల్సిందే. ఎదుటి వారిని అపఖ్యాతి పాలు చేస్తే కిరాయి మూకలపై కఠినంగా ఉండాలి. చట్ట ప్రకారం నేరమైన దాన్ని సోషల్ మీడియా చేసినా నేరమే. విజయబాబు వాద్యం, దాని వెనక రాజకీయ దురుద్దేశం. హైకోర్టు కీలక తీర్పు. 50,000 ఖర్చులు చెల్లించాలని విజయబాబుకు ఆదేశం. ఫక్తు వైకాపా నేతల విజయబాబు. విజయబాబు ఫక్తు వైకాపా మద్దతుదారుల టీవీలో ఇతర చర్చల పార్టీ అధికార ప్రతినిధుల మించి వైకాపా వాణిని వినిపిస్తారు. ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమి పార్టీ నేతలు వివిధ వేదికలపై తులనాడారు. ఆయన గతంలో ఒక దినపత్రికలో వివిధ పదవులు నిర్వహించారు. జర్నలిస్ట్ సంఘంలో నేతగా వ్యవహరించారు. 2012 మే 10న సమాచార హక్కు చట్ట కమిషనర్గా నియమితులయ్యి 2017 వరకు పనిచేశారు. అనంతరం జనసేనలో చేరి కొద్ది నెలలకే ఆ పార్టీకి రాజీనామా చేశారు. 2022 అక్టోబర్లో జగన్ ప్రభుత్వంలో విజయబాబును అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా నియమించింది. సాధారణంగా ప్రభుత్వ లెటర్ల హెడ్పై సీఎం ఫోటోలు ఉండవు. విజయబాబు మాత్రం అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా తన లెటర్ హెడ్పై సీఎం జగన్ ఫోటో పెట్టుకున్నారు. వైకాపా అధికారంలో వస్తుందని సీఎం జగన్ మరోసారి ప్రమాణస్వీకారం చేస్తారంటూ ఎన్నికల ముందు సర్వే పేరిట గుణాంకాలని వదిలేవారు. కూటమి అధికారంలో వచ్చాక పదవికి రాజీనామా చేశారు. ఎన్నికల సమయంలో వైకాపా అనుకూల ఎస్పీలను బదిలీ చేయాలంటూ కేంద్ర ఎన్నికల సంఘంలో భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి లేఖ రాయడంపై విజయబాబు అక్కసు వెలగక్కారు. ఆమె అంత బాధ ఎందుకు? తెదేపా ఎజెండాను మోస్తున్న పురంధేశ్వరి సంగతి ఏంటని భాజపా అధిష్టానం చూస్తుందో లేదో కానీ సిసలైన భాజపా నేతలు మాత్రం ఆలోచించాలని వ్యాఖ్యానించారు. వైకాపా సర్కారు అరాచకాలపై కథనాలు రాస్తున్న పత్రికలపై ఆయన నోరు పారేసుకున్నారు. చర్యలు తీసుకోవాలని ఎన్నికల సంఘాన్ని కోరారు. తెలుగుకు తెగులు పుట్టించింది. అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా పనిచేసిన విజయబాబు హయాంలో గిడుగు పురస్కారానికి ఆహ్వాన పత్రిక తప్పుల తడకగా తయారు చేశారు. 10 వరుసల్లో 9 అక్షర దోషాలు రూపొందించారు. గ్రహీత, తేదీ, గౌరవనీయులైన నిర్వహిస్తున్న ఆహ్వాన భాషాభివృద్ధి అంటూ గుడులు, దీర్ఘాలు, ఒత్తులు లేకుండా విడుదల చేశారు. పైగా ఆయన తెలుగువారే ఖచ్చితంగా ఆంగ్లం రావాలంటూ సూచనలు చేశారు. ఆంగ్లం రావడం వల్లే వివేకానందుడు గొప్పవాడయ్యారని వక్రపరిచారు.
లంచం ఇవ్వడానికే జగన్ కలిశానని అదానీ చెప్పారా? అభియోగ పత్రంపై నా పేర్లున్నట్టు ఎఫ్బీఐ, యూవీసీసీ మీకు ఫోన్ చేసి చెప్పాయా? నేను ఇక్కడ ఒక కేసులో సీఐడీతో బైడెన్ పేరు రాయిస్తే అయిపోతుందా? అదానీ నన్ను చాలాసార్లు కలిశారు. దానికి సైకీ ఒప్పందానికి సంబంధం ఏంటి? విలేకరులకు మాజీ సీఎం జగన్ అడ్డగోలు ప్రశ్నలు. నేను ముఖ్యమంత్రిగా ఉన్నా. నాకు సీఐడీ ఉంది. ఒకవేళ ఇక్కడ ఏదో అమెరికన్ కంపెనీ ఉంటే దానిపై కేసులో అమెరికా అధ్యక్షుడు బైడెన్ పేరు కూడా రాయమని సీబీఐకి చెప్తే అయిపోతుందా? రేపు ఒక అమెరికన్ కంపెనీ ఇక్కడ ఒక రాష్ట్రంలో వ్యాపారం చేస్తుంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం భూమిని రాయితీ ధరకే ఇస్తే, జీఎస్టీ రద్దు, ఇతర ప్రోత్సాహకాలు కల్పిస్తే అమెరికా అధ్యక్షుడు బైడెన్ ప్రభావం వల్లే రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రోత్సాహకాలు ఇచ్చిందని ఎవరైనా మాట్లాడితే అందులో అర్థం ఉంటుందా? ఎఫ్బీఐ నివేదికలో నా పేరు ఎక్కడా లేదు. నా పేరు ఉందని చెప్పేది తెలివి తక్కువ వారే. వాళ్ళ వద్ద ఏ డాక్యుమెంట్లు ఉన్నాయో నాకు తెలియదు. వాళ్ళు ఏం దర్యాప్తు చేస్తున్నారో తెలియదు. అవినీతి ఒప్పందానికి అడ్డగోలు సమర్థన. సైకీ ఒప్పందం అవినీతి రోల్ మోడల్ కాదా? దళారీలు లేరన్నారు. యూనిట్ 7 పైసలు కమిషన్ తీసుకుంటున్న సైకీ దళారీయే కదా! ఏ రాష్ట్రమూ కొనని కరెంటు కోసం మనకు ఎందుకు వెంపర్లాడటం? ఈ ఒప్పందం రాష్ట్ర ప్రజల నెత్తిన లక్ష కోట్ల భారం వేస్తే గుదిబండ కాదా? అమెరికా సంస్థల నివేదికలో నా పేరు ఎక్కడుంది? వాస్తవం సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ కమిషన్ సీసీ నివేదిక చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. అందులో 80వ పాయింట్ నుంచి 84 వరకు చూస్తే 2021 ఆగస్టులో ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ను గౌతమ్ అదానీ వ్యక్తిగతంగా కలిశాక విద్యుత్ సరఫరా ఒప్పందం ముందుకు కదిలిందని స్పష్టంగా వివరించారు. లంచం సొమ్ము సుమారు 200 మిలియన్ల డాలర్లుగా అదానీ గ్రీన్స్ అంతర్గత రికార్డుల ద్వారా తెలుస్తుందని పేర్కొంది. చీఫ్ మినిస్టర్ను కలిసి లంచం ఇస్తామని మాట ఇచ్చాకే సైకీ ద్వారా అదానీ గ్రీన్ అజూర్ నుంచి విద్యుత్ కొంటున్నామని సమాచారం ఇచ్చినట్టు వెల్లడించింది. ఆ తర్వాత సైకీ ఆఫర్ను అంగీకరిస్తున్నామని ప్రభుత్వం ప్రకటించిందని తేల్చి చెప్పింది. లంచం పనిచేయని కుండబద్దలు కొట్టింది. లంచాలు పనిచేశాయని కుండబద్దలు కొట్టింది. ఒప్పందం అవినీతి బాగోతానికి ఇంతకంటే రుజువులేం కావాలి? ఎఫ్బీఐ రిపోర్టులోనూ పార్టీ అఫీషియల్ ఒకటికి రూ. 1,750 కోట్లు లంచాలు ఇవ్వజూపారని స్పష్టంగా పేర్కొంది. పట్టణాల్లోనూ ఇంటింటికి కుళాయి. 13,468 కోట్ల ప్రాజెక్టు పెండింగ్లో పనుల పూర్తికి ప్రణాళిక. 5 ఏళ్లలో 15.30 లక్షల ఇళ్లకు రక్షిత నీటిని అందించేలా కార్యాచరణ. అనుమతి లేకుండా మద్యం పట్టీస్. సచివాలయ ఉద్యోగుల సంఘాల నాయకుడు వెంకట్రామిరెడ్డిపై కేసు. ఎక్కడా సీట్లు కేటాయించని వారిని వాటితో భర్తీ చేయండి. 76 ఎంబీబీఎస్ సీట్ల కోసం స్ట్రై కౌన్సెలింగ్ నిర్వహించండి. ఎన్టీఆర్ ఆరోగ్య వర్సిటీ అధికారులకు హైకోర్టు ఆదేశం. తిరుమలలో సత్వర దర్శనానికి ఏర్పాట్లు. దేవాదాయ శాఖ మంత్రి ఆనం. ధర్మాన కృష్ణదాస్ మాజీ పీఏకి 70 కోట్ల ఆస్తులు.
అంతా ఆయన కనుసన్నల్లోనే. సారవకోట మండలం బూడిద సామాజిక ఆస్పత్రిలో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేసే గుండు మురళి 2019లో వైకాపా అధికారంలోకి వచ్చాక అప్పటి ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్ వద్ద పీఏగా చేరారు. ధర్మాన వద్ద పనిచేసేంతకాలం ఉద్యోగాలు ఇప్పిస్తానని లక్షల్లో వసూలు చేశారని, ఇసుక, అభివృద్ధి పనులన్నింటిలోనూ కమిషన్లు తీసుకున్నట్లు ఆరోపణలున్నాయి. జార్ఖండ్ సీఎంగా హేమంత్ సోరెన్ ప్రమాణం, ప్రధాని మోదీ అభినందనలు. మా గొంతు నొక్కే యత్నాన్ని తిప్పికొట్టాం: సోరెన్. నిమిషాల్లో వాయిదా పడిన పార్లమెంట్. ఆదాని అంశంపై విపక్షం పట్టు. వక్ఫ్ బిల్లు కమిటీకి గడువు పెంపు. ముఖ్యమంత్రిపై మదనం. ఫడ్నవీస్ ఓబీసీయా మరాఠా అభ్యర్థా? భాజపా అధిష్ఠానం సమాలోచనలు. కాల్పుల విరమణ ఉల్లంఘనే. లెబనాన్పై ఇజ్రాయెల్ వైమానిక దాడి. పౌరులపైనా కాల్పులు. మళ్లీ పెరిగిన ఉద్రిక్తతలు. ఆర్థిక శాఖ ఆదేశాలు గురితప్పాయి. నిలిపివేయమన్న 1300 కోట్ల బిల్లులు 100 కోట్లే చెల్లించేశారు. వందల మంది ఉద్యోగుల జీతాల ఎసరు. తుంగభద్ర బోర్డులో వివాదం. సమ్మెకు సిద్ధమవుతున్న ఉద్యోగులు. రామ్మూర్తినాయుడికి చంద్రబాబు నివాళి. సంస్మరణ సభలో పాల్గొన్న మంత్రులు, తెదేపా శ్రేణులు. అక్రమంగా వందల ఎకరాలు కొట్టేశారు. కనిగిరిలో పేటరేగిన వైకాపా నేతలు. ఫ్రీ హోల్డ్ ఉత్తర్వులు రాకముందే అసైన్డ్ భూముల కొనుగోలు. అక్రమంగా లేఅవుట్లు విక్రయాలు. వచ్చే ఏడాది పదవీవిరమణ చేయనున్న ద్వారకా తిరుమలరావు. వచ్చే ఏడాది జనవరి 31న డీజీపీ ద్వారకా తిరుమలరావు, ఆగస్టు 31న విజిలెన్స్ డీజీ హరీష్ కుమార్ గుప్తా పదవీ విరమణ చేయనున్నారు. ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ రాష్ట్ర ప్రభుత్వం గురువారం జారీ చేసింది. 25% తేమ ఉన్న ధాన్యం కొనాల్సిందే. రైతులను ఇబ్బంది పెడితే సహించేది లేదు. మంత్రి నాదెండ్ల మనోహర్. మిరప రైతుల ఎదురుచూపులు ఫలించేనా? జనవరి నుంచి ధరల పతనం. మార్కెట్లో కొత్త పంట ధరలు లేక రైతుల ఆందోళన. కాజీపేటలో కోచ్ల తయారీ యూనిట్. అందుకు అనుగుణంగా వ్యాగన్లు, పిరమిడికల్ ఓవర్ హోల్డింగ్ వర్క్షాప్ల అభివృద్ధి కార్యాచరణ చేపట్టాలని దక్షిణ మధ్య రైల్వే ఆర్ఎల్ఎస్ రైల్వే బోర్డు లేఖ. పునర్విభజన హామీల అమలులో సమీక్ష సందర్భంగా వెలుగులోకి. 16 ఏళ్లలోపు పిల్లలకు సోషల్ మీడియా నిషేధం. కీలక బిల్లు ఆమోదించిన ఆస్ట్రేలియా పార్లమెంట్. జాబితాలో యూట్యూబ్ మాత్రం మినహాయింపు. వయసు ధృవీకరణ బాధ్యత సంబంధిత వేదికలదే. ఉల్లంఘిస్తే భారీ జరిమానాలు. వచ్చే ఏడాది అమలు. పిల్లల శారీరక, మానసిక ఆరోగ్య రీత్యా నిర్ణయం. తల్లిదండ్రుల మద్దతివ్వాలని ప్రధాని ఆల్టో నివెస్. గ్రాండ్ కెనాల్స్లా గండికోట. కేంద్ర మంత్రి పెమ్మసాని వెల్లడి. గండికోట అభివృద్ధికి కేంద్రం నుంచి 77.91 కోట్లు. లోక్సభకు కొత్త కళ. సభ్యురాలిగా ప్రియాంక ప్రమాణం. గ్యాలరీ నుంచి వీక్షించిన సోనియా. పార్లమెంట్లోకి వస్తుండగా ఫోటోలు తీసిన అన్న రాహుల్ గాంధీ. ఇండియా కూటమిలో చిచ్చు. కాంగ్రెస్ రబ్బర్ స్టాంపుగా ఉండడం. పార్లమెంట్ స్తంభనపై మమత ఆగ్రహం. ఆత్మవిశ్వాసంతోనే మహారాష్ట్రలో ఓటమి.
సన్మానం చేయాలా? అబద్ధాలు చెప్పినందుకు శాలువాలు కప్పాలా? ట్రాన్స్మిషన్ ఛార్జీలు లేవంటూ జగన్ బకాయింపులు. నెట్వర్క్ ఛార్జీలుంటాయని నాడే చెప్పిన కార్యదర్శి. 2021లో యూనిట్ సౌర విద్యుత్ ₹2.14. ₹2.49తో 25 ఏళ్లు కొనడం రాష్ట్రానికి భారం కాదా? రాష్ట్ర కార్పొరేషన్ టెండర్లోనూ అదే ధర పలకలేదా? ఆ టెండర్ రద్దు చేసి సైకితో ఎందుకు డీల్? సైకి నుంచి కొనుగోలు చేసింది అదానీ పవర్ కాదా? సైకితో ఒప్పందంపై జగన్ అడ్డగోలు వాదన. ఆ కేసులో నాకు పేరు ఎక్కడుంది? అదానీ నాకు లంచం ఇచ్చినట్టు ఎక్కడైనా రాశారా? ఒప్పందంతో సైకికి తోడ్పాటు ఎక్కడ? అతి తక్కువ ధరకు కొన్నాం. లక్షల కోట్లు ఆదా చేశాం. మంచి చేసినందుకు నన్ను సన్మానించాలి. సీఎంతో పారిశ్రామికవేత్తల భేటీ మామూలే. 48 గంటల్లో ఆంధ్రజ్యోతికి క్షమాపణ చెప్పాలి. లేదంటే 100 కోట్ల దావా వేస్తా. మాజీ సీఎం జగన్ బెదిరింపు. నా పేరు ఎక్కడుంది? నాకు లంచం ఇవ్వడంపై బేరసారాలు జరిపినట్టు ఎక్కడ రాశారు అని జగన్ ప్రశ్నకు సమాధానంగా ఈ చిత్రం America Securities and Exchange Commission SEC దర్యాప్తు చేసింది. ఇక్కడ కోర్టు ఇచ్చిన నివేదిక ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ అని స్పష్టంగా ప్రస్తావించింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌతమ్ అదానీ కలిసి ముడుపులు చెల్లించడం లేదా చెల్లిస్తామని హామీ ఇచ్చారు. ఆ తర్వాత సైకి ఒప్పందం ఏపీ అంగీకరించిందని అజూర్ ప్రతినిధులు అదానీ గ్రీన్ సమాచారం పంపించింది అని సైకి స్పష్టం చేసింది. అప్పట్లో Andhra Pradesh chief minister YS Jaganmohan Reddy అని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు కదా. ₹2.14 కంటే ₹2.49 తక్కువ. దేశంలో అత్యంత చౌక ధరకు సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందం కుదుర్చుకున్న రాష్ట్రాలు లక్షల కోట్లు మిగిల్చాం. ఇందుకు శాలువాలు కప్పి సన్మానించాలని జగన్ తమకు తాను ప్రశ్నించుకున్నారా? మరి అసలు విషయంలో వస్తే 2021 డిసెంబర్లో జగన్ సైకితో ఒప్పందం కుదుర్చుకున్న యూనిట్ ₹2.49 చొప్పున పాతికేళ్ల 7,000 మెగావాట్లు సౌర విద్యుత్ కొనుగోలు చేసేందుకు కుదిరిన డీల్ అది. అయితే అదే ఏడాది మే నెలలో సైకి వేసిన వేలంలో యూనిట్ సౌర విద్యుత్ ₹2.14కే పలికింది. 2022 జనవరిలో ఈ ధర ₹2.17 మాత్రమే. జగన్ చెప్పిన ₹2.49 లెక్క ఏ రకంగా తక్కువ? ఇవేం లెక్కలో? జేటాక్స్ పోయింది, మద్యం ధర తగ్గింది. తాజాగా రేట్లు తగ్గించిన 3 పాపులర్ బ్రాండ్లు. కంపెనీ ప్రతినిధులతో ఎక్సైజ్ ఆమోదం. వెంటనే అమల్లోకి రానున్న కొత్త ధరలు. క్వార్టర్పై 30, ఫుల్ బాటిల్పై 200 తగ్గింపు. గత ప్రభుత్వం తాడేపల్లి కప్పం కట్టేందుకు జనం నుంచి పిండేశారు. ప్రభుత్వం మారడంతో కమిషన్లు మాయం. 3 రోజుల్లో మరో 2 కంపెనీల ధరల తగ్గుదల. ఈగల్ సైన్యం సిద్ధం. గంజాయి కట్టడికి 459 మందితో ప్రత్యేక పోలీసు బృందం. అధిపతిగా ఐజీ ర్యాంక్ అధికారి ఆకే రవికృష్ణ. ప్రతి జిల్లాలో ఈగల్ సెల్, 5 ప్రత్యేక కోర్టులు. మత్తురహిత రాష్ట్రంగా ఏపీని తీర్చిదిద్దడమే లక్ష్యం. సాగు నుంచి వినియోగం వరకు ఉక్కుపాదం. ప్రజల చైతన్యం తెచ్చేందుకు మహాసంకల్ప సభలు. డ్రగ్స్ సమాచారం ఇచ్చేందుకు 1972 టోల్ ఫ్రీ నెంబర్. అహర్నిశలు శ్రమిస్తాం రవికృష్ణ. గ్రూప్ 1 కథ కంచికేనా? ఆధారాలతో సహా నిరూపించిన అభ్యర్థులు. 2018 మెయిన్స్ రద్దు చేసిన హైకోర్టు మరోసారి పరీక్ష నిర్వహించాలని ఆదేశం. దానిపై అప్పీల్కు ఏపీఎస్సీ, జగన్ ప్రభుత్వం. సీబీఐ విచారణకు నాడు చంద్రబాబు డిమాండ్. అధికారంలో వచ్చి 6 నెలలైనా ఈ ఊసే లేదు. ఆరోపణలు ఎదుర్కొంటున్న వారికి కీలక పోస్టులు. ఆవేదన వ్యక్తం చేస్తున్న నష్టపోయిన అభ్యర్థులు.
ఉద్యోగులకు వైద్య బీమా, బ్యాంక్ ఖాతాలో ఆరోగ్య భద్రత భరోసా ప్రభుత్వం కసరత్తు. బ్యాంకర్లు, సీఎస్, ఆరోగ్య శాఖ అధికారుల చర్యలు. ప్రీమియం తక్కువ ఉండేలా చూడాలని స్పష్టీకరణ. ఈ అంశంపై 15 రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం. 5 లక్షల మంది ఉద్యోగులు ఒకే బ్యాంకులో ఖాతా. ప్రమాద, జీవిత బీమాతో పాటు వైద్య బీమా కూడా. ఈహెచ్ఎస్ఎల్ వైద్య సేవల ఆటంకాల నిర్ణయం. రీయింబర్స్మెంట్ ద్వారా ప్రభుత్వంపై కోట్లలో భారం. ఈ సమస్య చెక్పెట్టే దిశగా సర్కారు అడుగులు. వెంకట్రామరెడ్డి మందుపార్టీ అరెస్ట్ చేసిన ఎక్సైజ్ అధికారులు. మహాసీఎంపై కొనసాగుతున్న సస్పెన్స్. ముఖ్యమంత్రి ఎవరో తేల్చకుండానే ముగిసిన సమావేశం. షాతో నడ్డా, ఫడ్నవీస్, షిండే, అజిత్ పవార్ భేటీ. షా ఢిల్లీ నివాసంలో 2 గంటల పాటు చర్చలు. వివరాలు వెల్లడించకుండానే వెళ్లిపోయిన నేతలు. పైసలిస్తేనే పనులు. పంచాయతీరాజ్ ఈఎస్సీలో సెక్షన్ హెడ్ బాగోతం. ఇంజనీర్ల నుంచి లంచం తీసుకుని అడహాక్ పదోన్నతులు. హైకోర్టు ఆదేశాలు ఉల్లంఘించి మరీ ఉత్తర్వులు. వాహన బిల్లులకు కామన్ గుడ్ ఫండ్ పేరుతో లంచాలు. ఈఎస్పీ, సీఎస్బీ ఫిర్యాదుల్లో చర్యలు. శాస్త్రోక్తంగా రామ్మూర్తినాయుడు కర్మక్రియలు. సీఎం సహా నారా, నందమూరి కుటుంబీకులు హాజరు. పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు రాక. అందరితో కలిసి భోజనం చేసిన సీఎం చంద్రబాబు. పెద్ద ఎత్తున జనం రాకతో కిక్కిరిస్తున్న నారావారిపల్లె. కిరాయి మూకల అసభ్యకర పోస్టులు. అలాంటి వారిపై చర్యలు తప్పవు. అసభ్య భాషతో తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తున్నారన్న హైకోర్టు. వారు సోషల్ మీడియా ఉద్యమకారులు కాదు. వ్యవస్థీకృత విష ప్రచారం చట్టాలు గౌరవించేలా పౌరులకు తీవ్ర నష్టం. విజయబాబు పిల్ వెనుక రాజకీయ ఉద్దేశం. ధర్మాసనం ఆగ్రహం. వ్యాజ్యం కొట్టివేత. 50,000 ఖర్చుల విధింపు. నెలలోగా న్యాయ సేవాధికార సంస్థకు జమ చేయాలని ఆదేశం. విజయపాల్ను 5 రోజుల కస్టడీకి ఇవ్వండి. గుంటూరు కోర్టులో పోలీసుల పిటిషన్. Thank you.